చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తహసీల్దార్ మన్నన్ మాట్లాడుతూ ఈ నెల 20, 21 తేదీల్లో 2 రోజుల పాటు ఓటర్ నమోదు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని, ఎవరైనా 18 సంవత్సరాలు నిండిన వారు ఉంటే బూత్ లెవెల్ అధికారుల దగ్గరికి వెళ్లి ఫారం నెంబర్ 6ను నింపి అవసరమైన ధృవపత్రాలను అందించాలని అన్నారు.
కమిషన్ ఆదేశానుసారం మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం ఈ నెల జనవరి నెల 20 తారీఖు మరియు 21 అంటే శనివారము, ఆదివారం ఈ 2 రోజులు శంకరంపేట 6 మండలంలో ఓటరు నమోదు ప్రత్యేక రోజులు ఉంటాయి. దీన్నే స్పెషల్ కాంపెయిన్ డేస్ అంటారు. ఈ 2 రోజులలో మండలానికి సంబంధించిన 40 పోలింగ్ స్టేషన్లందు బిఎల్ఓలు, బూత్ లెవెల్ ఆఫీసర్లు మన ప్రస్తుతం ఉన్న ఓటర్ లిస్టు తీసుకుని ఉంటారు. ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు వారు అక్కడి ఓటర్లు, ఆ పోలింగ్ స్టేషన్ పరిధిలో గల ఓటర్లు తమ పేరు నమోదై ఉన్నదా లేదా అని పరిశీలించుకొని, ఒకవేళ తమ పేరు ఓటర్ లిస్టులో నమోదు లేకుండా 18 సంవత్సరాల నుండి ఓటరుగా నమోదు కాకుండా ఉంటే బూత్ లెవెల్ ఆఫీసర్ దగ్గర కొత్తగా నమోదైన నమోదు కొరకు ఫామ్ 6 అనేది ఉంటుంది. అది తీసుకొని నింపి దానికి సంబంధించిన పత్రాలు, ధృవపత్రాలు సమర్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్లనే ఇంకేమైనా మార్పులు చేర్పులు సంబంధించినవి కూడా ఓటర్ లిస్టులో పేరు ఉండి మీ పేరు, అడ్రస్సు మార్పులు ఉన్నా సరే ఫామ్ 7, ఫామ్ 8 వాళ్ళ దగ్గర మీకు అనుకూలంగా ఉంటుంది. 5 కూడా బూత్ లెవెల్ ఆఫీసర్కు ఇస్తున్నచో మీ ఓటుకు సంబంధించిన వివరాలు మార్పులు చేర్పులు కూడా జరుగుతాయి. ఇటు అవకాశాన్ని మన శంకరంపేట 6 మండల ఓటర్లు అందరూ వినియోగించుకోవాలని, ఆ తదుపరి గ్రామ సర్పంచులు, గౌరవ సర్పంచులు, ఎంపీపీ, ఎంపీటీసీ గారు కూడా వారి వారి గ్రామాల్లో ఓటర్లకు ఇటువంటి విషయము తెలియజేయాలని.